విమానంలో నలుగురు పోతున్నారు. నలుగురిలో ఒక ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న, రెండో ఆయన చంద్రబాబు నాయుడు, మూడో ఆయన కల్వకుంట్ల చంద్రశేఖరరావు, నాలుగోడు చిన్న బుడతడు స్కూల్ పోయే పిల్లగాడు. విమానం గాలికేరి బాగా ముందుకు పోయినాక అది ఖరాబ్ అయింది. ఇక దూకాల్సిన పరిస్థితి వచ్చింది. చంద్రబాబు నాయుడు చెప్పిండు, అయ్యా నాది ఆంధ్రప్రదేశ్, నేను అమరావతి కట్టుకునేది ఉన్నది, ప్రజలకు చాలా అవసరం ఉన్నది, నా అవసరం, నేను లేకపోతే మా రాష్ట్రం దెబ్బతింటది, పోలవరం కట్టాలి. మూడే పారాచూట్లు ఉన్నాయి దాంట్లో. మొదటి పారాచూట్ ఆయన తీసుకొని కట్టుకొని దూకిండు. మొదటి పారాచూట్ ఆయన తీసుకొని కట్టుకొని దూకిండు. ఎందుకంటే అమరావతిలో అవసరం ఉంది, ఇప్పుడు నేను ఏమైనా అయితే ఆంధ్రలో నష్టపోతారని ఆయన దూకిండు. ఆయన దూకిన తర్వాత కేసీఆర్, అరే ఏం రాబాయ్, నేను థర్డ్ ఫ్రంట్ పెట్టేది ఉన్నది, దేశం అంతా చేసేది ఉన్నది, నేను కూడా దూకుతాను, ఆయన కూడా ఒకటి తీసుకొని దూకిండు. ఇక మిగిలింది ఒకటి ఉత్తమన్న, చిన్న యువకుడు. అప్పుడు ఉత్తమన్న చెప్పిండు, ఈ దేశ భవిష్యత్తు నువ్వు, యువకునివి, ఎంతో ఎత్తుకు ఎదగాల్సిన వాడివి, నేను దేశంలో భారతదేశం తరఫున సైన్యంలో పనిచేసిన, నువ్వు ఈ మిగిలిన పారాచూట్ నువ్వు కట్టుకొని దుంకు, సావైనా మరణమైన వీర మరణమైన నేను తీసుకుంటా అని చెప్పిండు. అప్పుడు ఆ పిల్లోడు నవ్వి, లేదు సార్ మన ఇద్దరం రెండు ఉన్నాయి, మన ఇద్దరం కలిసి దుంకుదాం, చెరోటి కట్టుకోనని. ఉత్తమన్న అడిగిన, ఉన్నాయి మూడే కదా, మరి ఈ రెండు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి సార్? ఆ ముందు దుంకిన తాగుబోతోడు, ముందు దుంకిన తాగుబోతోడు, పొద్దుట కూడా తాగుతాని చెప్పినా వాడు కట్టుకొని దుంకింది నా స్కూల్ బ్యాగు, పారాచూట్ కాదు అది, అందుకే తాగుబోతని చెప్పిన పొద్దుట పూట తాగొద్దని, ఇగో మనకి ఇట్లా అదృష్టం కలిసి వచ్చిందని చెప్పిండట వాడు. ఇవాళ ఈ రాష్ట్రంలో పరిపాలన అట్లుంది.